ఇందులో చూడండి, నలుగురు పంచుకున్నారు కదా. ఊషర క్షేత్రములు భూమి యందు, నీటి యందు నురుగు, అలాగే చెట్టు యందు జిగురు భాగం వస్తుంది, తుంబ అంటారు. జిగురు భాగంలో ఆ పాతకం ఉంటుంది. అందుకే జిగురు భాగాన్ని వాడరాదు. సమిధలుగా వాటిగా తీసేటప్పుడు కూడా వాటిని వాడరాదు. వంట చెరగ్గా కూడా వాటిని వాడరాదు. స్త్రీల యందు నెలలో వచ్చేటువంటి 4 రోజులు రజస్వలా దోషములో అది కనబడుతుంది. కనుక ఆ రోజులు గ్రాహ్యములు కావు. అందుకే ఆ రోజుల్లో వాళ్ళు గృహకృత్యాలకి ఇతరులు వాడేటటువంటి వస్త్రము, జలము, ఆహారము, దేవతలు, పితృదేవతలు, వృక్షములు వాటికి దూరంగా ఉండాలి. ఇది నిన్న మొన్నటి వరకు భారతదేశంలో ప్రతి వర్ణము వారు పాటించేవారు. ఇది గుర్తుపెట్టుకోండి, ఈ వర్ణం ఆ వర్ణం కాదు, మట్టి పిసుక్కునే రైతులు కూడా పాటించేవారు. ఒక వర్ణం ఒక వర్గం కాదు, అందరూ పాటించేవారు. ఎందుకంటే ఆ దోషం ఉన్నంతసేపు దేవతలు పితృదేవతలు దగ్గరికి రారు. అందుకే 4 రోజులు దూరంగా ఉంటూ 5వ రోజు మళ్ళీ